ప్రతి కొలతకు చంక డౌన్ అనేది చేంజ్ అవుతుందా ఎట్లనా అని చాలా మందికి ఉన్న డౌట్ ఇది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ చిన్న చిన్న ప్రతిదానికి చేంజ్ అయినట్టు ఇది చేంజ్ అవ్వదు. ఇది ఏంటంటే ఫిక్స్డ్గా ఉంటుంది. మనకి ఏంటంటే ఒక పావు ఇంచు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, అటు ఇటు అనేది ఒక పావు ఇంచు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు అలా చేసుకొని మనం ఈ చంక డౌన్ అనేది తీసుకోవాలి. Hi friends, welcome to Mahila Tailors. ఈరోజు వీడియోలో మనకు చాలామంది అడుగుతున్న చార్ట్ వీడియో అండి. మన ఛానల్లో ఇంతకుముందు ఈ చార్ట్ వీడియో నేను పెట్టాను. ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా దీంతో పాటు మాకు చంక డౌన్ కూడా ఏ సైజ్కి ఎంత ఎంత తీసుకోవాలండి అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారండి. ఇప్పుడు దానికోసం నేను ఈ చార్ట్ అయితే వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఇక్కడ డ్రాయింగ్ కూడా వేసాను చూడండి. ఈ డ్రాయింగ్తో మీకు ఏదేది ఎంతెంత కొలతలు తీసుకున్నప్పుడు ఎలా దీనికి మనము మెజర్మెంట్ చేసుకోవాలనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఇది నడుం లూజ్ వచ్చేసి 26 నుంచి 30 వరకు అండి. ఇవి చిన్న సైజ్ బ్లౌజులు ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడ చూడండి, నెక్ డీప్. ఇది నెక్ డీప్ అంటే మనకు బ్యాక్ నెక్ డీప్ అండి. ఇది ఇక్కడ వచ్చేసి నెక్, ఇక్కడ షోల్డరు, నెక్ షోల్డర్ మొత్తం కలిపి ఎంత తీసుకుంటాము మనము, చంక డౌన్ ఎంత తీసుకుంటాము అనేది. ఈ చంక డౌన్ కూడా మనకు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది కూడా నేను ఈ డ్రాయింగ్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ చూడండి, 11, 10, 9, 8, 7, 6. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకు బ్యాక్ నెక్ డీప్ 11 ఉన్నప్పుడు నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, 10 ఉన్నప్పుడు ఎంత తీసుకోవాలి, 9 ఉన్నప్పుడు ఎంత తీసుకోవాలి అనేది ఇప్పుడు క్లియర్గా చూడండి. ఫస్ట్ అయితే మనము ఇలా చార్ట్ వేసుకుంటాం కదండి. ఇలా చార్ట్ వేసుకున్న తర్వాత మనము కట్ చేసుకునేటప్పుడు ఇలా మార్క్ చేసుకుంటాం కదా. మనం ఫస్ట్ తీసుకోవాల్సింది ఏంటంటే మనము ఈ బ్లౌజ్ హైట్ తీసుకుంటాం. హైట్ తీసుకున్న తర్వాత మనము ఇక్కడ నుంచి ఈ నెక్ షోల్డర్ అనేది రెండు కలిపి ఇక్కడ నుంచి ఎంత తీసుకోవాలనేది ఇక్కడ చూడండి. ఇది నెక్ షోల్డర్ రెండు కలిపి ఇప్పుడు ఈ బ్లౌజులు ఇప్పుడు 26 నుంచి 30 వరకు ఏ సైజ్ బ్లౌజ్కి అయినా సరే ఈ మెజర్మెంట్స్ ఫాలో అవ్వండి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి నెక్ షోల్డర్ రెండు కలిపి 5 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 10 ఇంచులు ఉన్నప్పుడు బ్యాక్ నెక్ డీప్ 10 ఇంచులు ఉన్నప్పుడు కూడా 5 ఇంచులు తీసుకోండి. బ్యాక్ నెక్ డీప్ 9 ఇంచులు ఉన్నప్పుడు 5.25, ఇదెంత 5.25 ఇంచులు అండి. ఇప్పుడు 8 ఉన్నప్పుడు 5.5, 5.5 అంటే ఇది 5.5 ఇంచులు. నెక్ డీప్ 7 ఉన్నప్పుడు 5.75, ఇది పావుదొక 6 ఇంచులు. ఇప్పుడు ఇది చూడండి, ఇదేమో 6 ఇంచులు ఉన్నప్పుడు ఇది కూడా 6 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు మనము బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 11 ఇంచులు, 10 ఇంచులు, 9 ఇంచులు, 8, 7, 6 ఉన్నప్పుడు మొత్తం నెక్ షోల్డర్ కలిపి, అంటే నెక్ షోల్డర్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, నెక్ డీప్ అంటే ఇదండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చేదాన్ని దీన్ని నెక్ డీప్ అంటాము. ఇప్పుడు ఇది చూడండి, 11 11 ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత తీసుకోవాలి? ఇది మొత్తం కలిపి 5 ఇంచులు తీసుకోవాలి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఈ వీడియోని బాగా అబ్జర్వ్ చేస్తూ ఉండండి, మీరు ఏదో స్కిప్ చేసుకుంటా చూస్తే మీకు అర్థం అవ్వదు. ఇప్పుడు నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనేది క్లియర్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు కట్ చేసుకొని స్టిచ్ చేసినా కానీ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మీరు ఒకవేళ కస్టమర్స్ స్టిచ్ చేసినా ఎవరు స్టిచ్ చేసినా కానీ మీకు బ్లౌజ్లో మాత్రం ఎటువంటి తేడా రాకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇప్పుడు నెక్ డీప్ అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది బ్యాక్ నెక్ డీప్. ఇది మనకు ఇది వచ్చేసి నెక్ షోల్డర్, ఇదేమో నెక్, ఇది నెక్ పార్టు, ఇదేమో షోల్డర్ పార్టు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత తీసుకున్నాము? 5 ఇంచులు తీసుకున్నాము ఇక్కడ. ఇప్పుడు ఈ 5 ఇంచులు తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఏం చేయాలి మనము? మరి ఇక్కడ నుంచి ఇక్కడికి షోల్డర్ ఎంత తీసుకోవాలి, నెక్ ఎంత తీసుకోవాలి, ఈ డౌట్ ఉంటుంది కదా మీకు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ షోల్డర్ అనేది షోల్డర్ పార్ట్ అంటే ఇదండి. ఇక్కడ చూడండి, ఇది షోల్డరు, నెక్ అంటే ఇది వస్తుంది. ఇక్కడ ఈ షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 5లో 3 ఇంచులు మైనస్ అయితే ఎంత అవుతుంది? 2 ఇంచులు ఉంటుంది. ఈ 2 ఇంచులు అనేది మనం నెక్ తీసుకోవాలి. ఒకసారి అట్టే పెట్టి ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నేను మీకు ఈ మెజర్మెంట్స్ చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనము ఎంత తీసుకున్నాం? ఇది 5 ఇంచులు తీసుకున్నాం. ఇక్కడ చూడండి, 5 ఇంచులు అనేది క్లియర్గా ఉంది కదా. ఇప్పుడు ఈ 5 ఇంచులు అనేది ఇది అన్నట్టు, నెక్ షోల్డర్ రెండు కలిపి 5 ఇంచులు తీసుకున్నాము. ఈ 5 ఇంచులు తీసుకున్న తర్వాత ఇది ఎంత వచ్చింది? షోల్డరు, ఇది షోల్డర్ పార్ట్, ఇది వచ్చేసి 2 అనేది ఇది నెక్ అన్నట్టు. ఇది ఇప్పుడు ఇక్కడ నుంచి దీంట్లో ఇలా మెజర్ చేసుకొని ఇక్కడ వరకు 3 ఇంచుల వరకు ఒక మార్క్ చేసుకోండి. ఇది ఇప్పుడు ఏమవుతుంది మనకు? షోల్డర్ పార్ట్ ఇది. ఈ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎంత ఉంటుంది? అప్పుడు మనకు 2 ఇంచులు ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు 2 ఇంచులు వస్తుంది. ఇప్పుడు నెక్ 3 ఇంచులు వచ్చింది, షోల్డర్ 2 ఇంచులు వచ్చింది. మొత్తం మనకు 5 ఇంచులు అనేది సరిపోయింది. క్లియర్గా ఉంది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ అండి. 10 ఇంచుల డీప్ ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు 11 ఇంచులు ఉన్నప్పుడు మనము ఇవి రెండు కలిపి 5 ఇంచులు తీసుకున్నాం. ఇది 3 ఇంచులు, ఇది 2 ఇంచులు. ఒకవేళ ఈ డీప్ అనేది 10 ఇంచులు ఉన్నప్పుడు కూడా సేమ్ ఇదే మెజర్మెంట్ తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ 9 ఇంచుల డీప్, ఈ డీప్ అనేది 9 ఇంచులు ఉన్నప్పుడు ఎంత తీసుకోవాలి అంటే మనకు ఈ షోల్డర్ అనేది కామన్ అండి. ఈ షోల్డర్ మాత్రం మనం చేంజెస్ ఏమి ఉండదు. అంటే ఎవరో ఒకరు ఒకవేళ ఎవరైనా కస్టమర్ మాకు ఈ షోల్డర్ అనేది పట్టి చాలా చిన్నగా ఉండాలి అని అన్న వాళ్ళకు ఇది ఒక హాఫ్ ఇంచు తగ్గించి పెట్టుకోవాలి. ఇదైతే నేను ఫిక్స్డ్ మెజర్మెంట్స్ అయితే చెప్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనకు 3 ఇంచెస్ మైనస్ అవుతే ఎంత అవుతుంది? ఇక్కడ 2.25, 2.25 ఇంచులు వస్తుంది ఇది. ఇప్పుడు మనకు ఇంతకుముందు ఇది ఎంత వచ్చింది? 2 ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఇది అనేది ఏమవుతుంది మనకు 2.25 ఇంచులు వస్తుంది. ఇప్పుడు మనకి ఇది 5.25 ఇంచులు ఉంది కదా, అప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనము 5.25 ఇంచులు అనేది తీసుకోవాలి. ఇప్పుడు 5.25 ఇంచులు తీసుకున్నాక మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి సేమ్ అంతే 3 ఇంచులు వస్తుంది. ఈ 3 ఇంచులు వస్తుంది. ఇక్కడ మనకు ఈ నెక్ పార్ట్ అనేది ఒక పావు ఇంచు పెరుగుతుంది. ఇది అర్థమైంది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 3 ఇంచెస్, ఇది ఫిక్స్డ్. ఇది ఇక్కడ వచ్చేసి 2.5, ఇది 2.5 ఇంచులు. ఇక్కడ చూడండి మీకు ఈజీగా ఇక మొత్తం ఇదేనండి. మీకు ఇది అనేది ఫిక్స్డ్ ఉంటుంది. ఇది మీకు చేంజ్ అయ్యేది మళ్ళీ ఇక్కడనే ఓన్లీ నెక్ అనేది చేంజ్ అవుతుంది. మీకు ఇక్కడ డీప్ ఎంతెంత వచ్చినప్పుడు ఈ నెక్ అనేది అటు వెళ్తూ ఉంటుంది మనకు, అర్థమవుతుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 3 ఇంచెస్, ఇది 2.75 అంటే పావుదొక్క 3 ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు నెక్ డీప్ 6 ఇంచెస్. ఇప్పుడు నెక్ డీప్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 6 ఇంచెస్ ఉంటుంది కదా. ఇది ఎవరికంటే ఒక ఏజ్డ్ పర్సన్ వాళ్ళకు, అలాంటి వాళ్ళు 6 ఇంచెస్ కొంచెం తక్కువ డీప్ పెట్టుకుంటారు కదా, అలాంటి వాళ్ళు మాత్రమే పెడతారు. మనకు మినిమము 8 కన్నా తక్కువ అయితే ఎవరు పెట్టరు, 8 కన్నా పైనే ఉంటుంది మ్యాక్సిమము. ఇప్పుడైతే ఎవరో ఇది ఏజ్డ్ పర్సన్స్కి అయితే ఇది వస్తుంది. ఒకవేళ అట్లాంటి వాళ్ళు కూడా ఏం చేయాలంటే ఈ 3 ఇంచెస్, ఈ 3 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది మనకు 11 ఉన్నప్పుడు 5 ఇంచ్ అనేది వచ్చింది ఇక్కడ. ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత ఉంది? 6 ఇంచెస్ వస్తుంది. అప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 6 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది 5 ఇంచ్ ఉంది. అప్పుడు ఏంటంటే మనము ఈ 6 ఇంచెస్ నెక్ డీప్ 6 ఇంచెస్ ఇక్కడ వరకు ఉందనుకోండి సపోజ్. అప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ నెక్ షోల్డర్ రెండు కలిపి 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా. ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఈ చార్ట్ ఉందంటే చాలామంది కామెంట్ చేశారు, అన్న ఇవన్నీ బాగానే ఉన్నాయి, మాకు ఈ ఏ ఏ కొలతలకు మాకు చంక డౌన్ ఎంత తీసుకోవాలి చెప్పండి అని చెప్పి ఇంకొక చార్ట్ రెడీ చేయండి అన్న అని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేశారండి. ఇప్పుడు చూడండి, అందుకే దీంట్లో నేను చంక డౌన్ కూడా ఎంత తీసుకోవాలనేది ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇది ఎంత ఉంది ఇప్పుడు? 26 నుంచి 30 నడుం సైజు వరకు మాత్రమే. ఇవన్నీ చిన్న సైజ్ బ్లౌజులు అండి. ఇప్పుడు దీనికి ఎంత తీసుకోవాలంటే ఇప్పుడు చూడండి, మనకు ఈ చంక డౌన్ అనేది ఎట్లా ఉంటుందంటే మనకు ఒక్కొక్క ఈ డీపుని బట్టి ఒక్కొక్క దానికి సపరేటు అలాగా ఉండదండి. ఇది ఏంటంటే మనకు ఈ మెజర్మెంట్ నడుం సైజుని బట్టి మనకు చంక డౌన్ అనేది ఉంటుంది. ఇప్పుడు 26 నుంచి 30 వరకు ఈ చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది ఇక్కడ చూడండి. 5 ఇంచుల నుంచి 5.5, 5.5 ఇంచుల వరకు. అర్థమైంది కదా ఇది మీకు క్లియర్గా. ప్రతి కొలతకు చంక డౌన్ అనేది చేంజ్ అవుతుందా ఎట్లనా అని చాలా మందికి ఉన్న డౌట్ ఇది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ చిన్న చిన్న ప్రతిదానికి చేంజ్ అయినట్టు ఇది చేంజ్ అవ్వదు. ఇది ఏంటంటే ఫిక్స్డ్గా ఉంటుంది. మనకి ఏంటంటే ఒక పావు ఇంచు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, అటు ఇటు అనేది ఒక పావు ఇంచు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు అలా చేసుకొని మనం ఈ చంక డౌన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, 26 నుంచి 30 వరకు నడుం సైజు ఉన్న వాళ్ళు ఏంటంటే 5 నుంచి సపోజ్ ఈ స్టార్టింగ్ వచ్చింది అనుకోండి, ఎవరన్నా 26 కానీ 27 కానీ 28 కానీ నడుం సైజు వచ్చింది అనుకోండి, అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే 5 ఇంచులు చంక డౌన్ తీసుకోవాలి. చంక డౌన్ అంటే ఎక్కడి నుంచి, ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఒకసారి ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చంక డౌన్. ఇది అర్థమైంది కదా. అప్పుడు ఏంటంటే ఇది ఇక్కడ నుంచి 5 ఇంచులు తీసుకోండి ఫస్ట్. సపోజ్ ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. 5 ఇంచుల నుంచి 30 సైజ్ అనుకోండి, అప్పుడు 5.5 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు దాంట్లో కూడా చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి సపోజ్ ఒక మెజర్మెంట్ ఏదో ఒకటి తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళు 5 ఇంచులు తీసుకున్నారు. ఇక్కడ సపోజ్ 5 ఇంచులు చంక డౌన్ తీసుకున్నప్పుడు వాళ్ళకి ఏమైపోతుంది, ఇక్కడ నుంచి మళ్ళీ టేప్ పెట్టి ఈ చంక రౌండ్ అనేది కొలుచుకోవాలి. కొలుచుకున్నప్పుడు వాళ్ళకి ఏమవుతుంది, ఒక పావు ఇంచు ఇక్కడ ఎక్కువ రావడమో తక్కువ రావడమో అలాంటివి జరుగుతుంది. అలా జరిగినప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది ఇప్పుడు ఇక్కడ చూడండి. 30 నడుం సైజు ఉన్న బ్లౌజ్ డ్రాయింగ్ ఇక్కడ వేశానండి. నడుం సైజ్ వచ్చేసి 30 ఇంచులు ఉంది ఇది. ఇప్పుడు 30 ఇంచులు ఉన్నప్పుడు ఇది కొలత కూడా బ్లౌజ్ కొలత ఎలా తీసుకోవాలంటే ఇక్కడ చూడండి, 30 డివైడెడ్ బై 4 చేసుకోవాలి. ఇప్పుడు నేను 30 సైజు బ్లౌజు నేను డ్రాయింగ్ వేసి చూపిస్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ చంక డౌన్ కూడా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు దీంట్లో ఎంత అవుతుంది, మనకు నాలుగో భాగం వచ్చేసి 7.5, 7.5 ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనము ఈ లైనింగ్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు ఏం చేస్తాం, మనము డబల్ ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకుంటాము. ఇలా వేసుకొని ఏం చేస్తాము, మనము ఇక్కడ నుంచి 7.5 ఇంచులు తీసుకుంటాము. ఇక్కడ చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి 7.5 ఇంచులు ఇలా తీసుకోండి. ఇప్పుడు చూడండి, 7.5 ఇంచుల దగ్గర ఇక్కడ ఒక మార్క్ ఇలా చేసుకొని మళ్ళీ ఒక 1 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి ఇక్కడికి. ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు మార్క్ చేసుకుంటామంటే ఇక్కడ మనం బ్యాక్ సైడ్ టక్స్ వేస్తాం కదా, దాని గురించి అని చెప్పి ఈ 1 ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటాం. తర్వాత ఖర్చు కోసము ఇది 1.5 ఇంచా 2 ఇంచా అది మీ ఇష్టము, దాన్ని బట్టి మీరు ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనకు నడుం సైజ్ వచ్చింది. ఈ నడుం సైజ్ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే మనము ఇక్కడ నుంచి బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. ఈ బ్లౌజ్ పొడవు ఇక్కడ చూడండి, నేను ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు తీసుకున్నానండి. నేను ఇక్కడ మనకు ఖర్చులతోని కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు కలిపి మొత్తం 15 ఇంచుల బ్లౌజ్ పొడవు తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇది చూడండి 15 ఇంచులు తీసుకున్నాను నేను ఇప్పుడు ఈ బ్లౌజ్ హైట్ వచ్చేసి. ఇప్పుడు ఇది తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కడికి రావాలంటే చెస్ట్ మెజర్మెంట్. చెస్ట్ ఎంత తీసుకోవాలి, ఒకవేళ మీ దగ్గర ఆది బ్లౌజ్ లేదనుకోండి, ఇప్పుడు నడుం సైజుని బట్టే మీరు ఈ చెస్ట్ మెజర్మెంట్ కూడా తీసుకోవడం చాలా ఈజీ ఈ ఫార్ములా అనేది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ నడుం సైజు 30 ఉంది కదా, ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత వచ్చింది, 30లో నాలుగో భాగము 7.5 వచ్చింది. ఇప్పుడు ఈ 7.5కు 1 ఇంచు ప్లస్ చేసుకోవాలి. ఇగో ప్లస్ 1 అప్పుడు ఎంత అవుతుంది? 8.5 అవుతుంది. ఈ 8.5 అనేది ఏం చేయాలి, ఇక్కడ తీసుకోవాలి. అప్పుడు చెస్ట్ మెజర్మెంట్ ఇది ఇక్కడ చూడండి 8.5, 8.5 ఇంచులు చెస్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చింది కదా మనకు, ఈ నడుము లూజ్ వచ్చింది, చెస్ట్ లూజ్ వచ్చేసింది. ఈ నడుముకు 1 ఇంచు ప్లస్ చేసుకొని ఈ చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. ఇది తీసుకున్న తర్వాత మనం నెక్స్ట్ టైం చేయాలి, ఈ చంక డౌన్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ చంక డౌన్ అనేది ఇక్కడ నుంచి 5.5 ఇంచులు. ఇప్పుడు నేను ఇది 5.5 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఇక్కడ ఎంత 30, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్న బ్లౌజ్ సైజ్ ఎంత 30. ఈ 30కి నేను ఎంత తీసుకోమని చెప్పిన 5.5 ఇంచుల చంక డౌన్ తీసుకోమని చెప్పిన. ఇక్కడ కూడా నేను అంతే తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇదిగోండి 5.5 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ 5.5 ఇంచులు తీసుకొని ఇక్కడ నుంచి ఒక స్ట్రేట్ లైన్ డ్రా చేసుకోండి. ఇది చేసుకున్న తర్వాత ఏం చేయండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రేట్ లైన్ ఇలా వేసుకోండి. కనిపిస్తుంది కదా మీకు? ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రేట్ లైన్ ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు ఇది 30 కన్నా తక్కువ ఉన్నది, 30 నుంచి తక్కువ ఉన్నాయి అన్ని చిన్న సైజ్ బ్లౌజులు. అప్పుడు ఇక్కడ నుంచి ఏం చేయండి అంటే ఈ కార్నర్ నుంచి 1.25 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 1.25 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాంటి కరువు స్కేల్ ఉంటుందండి. మీరు బిగినర్స్ స్టార్టింగ్ కుట్టేవారైతే తప్పకుండా ఇలాంటి స్కేల్ ఒకటి తీసుకోండి. ఇది కరువు అనేది ఈజీగా మంచి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ కరువు స్కేల్ అనేది ఇలా పెట్టేసి ఇక్కడ చూడండి, ఇలా పెట్టేస్తే ఇలా లైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, మీకు ఎక్కడ ఏ తేడా రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసింది కదా. ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత మనకు ఇప్పుడు ఓన్లీ మనకు నడుము కొలత ఒకటే ఉంది మన దగ్గర. మన దగ్గర చంక రౌండ్ లేదు, బాడీ ఈ చెస్ట్ మెజర్మెంట్ లేదు. నడుము ఆధారంగానే మనం ఇవన్నీ తీసుకుంటున్నాం. అప్పుడు మరి మనకు చంక రౌండ్ ఎంత రావాలి తెలియదు కదా. ఇప్పుడు చూడండి, మనకు చంక రౌండ్ ఎంత రావాలంటే ఇది ఇప్పుడు ఈ నడుము లూజ్ ఎంత ఉంది, 7.5 ఉంది కదా. ఇదే 7.5 అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు చంక రౌండ్ రావాలి. అప్పుడే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు కిందికి ఒక మార్క్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇది ఖర్చు కోసం ఎక్స్ట్రా మెజర్మెంట్లోనే మనం 14 ఇంచుల పొడవు ఉంటే 15 ఇంచులు పెట్టుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందికి కలుపుకొని, అందుకని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేసేయండి. ఇది వదిలేసి ఇక్కడ నుంచి ఇలా మెజర్ చేసుకోండి. ఇప్పుడు చూడండి నేను ఎలా చూపిస్తున్నాను, టేపు జరగకుండా ఇట్లా మెజర్ చేసుకోండి. చూడండి పర్ఫెక్ట్గా 7.5 ఇంచులు అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. అర్థమైంది కదా. ఇప్పుడు మీకు నేను ఇలా తీసుకుంటే పర్ఫెక్ట్గా 7.5 వచ్చింది. 7.5 రాకుండా సపోజు 7.25 వచ్చింది. 7.25 వచ్చిందంటే అప్పుడు ఏమైంది, మనకు ఇది అనేది తక్కువ వచ్చింది. తక్కువ వచ్చినప్పుడు ఏం చేయండి అంటే ఒక పావు ఇంచి ఇంకా ఎక్స్ట్రా పెంచుకోండి. అప్పుడు ఇప్పుడు ఇది ఎంత 5.5 ఉంది కదా, అప్పుడు పావు కారు దగ్గర లైన్ తీసుకోండి. ఇలా పెట్టేసి చూడండి, ఇప్పుడు నేను 5.5కు తీసుకున్నాను. తీసుకున్నప్పుడు నాకు పర్ఫెక్ట్గా వచ్చింది. చాలామంది ఇదే డౌట్ అడుగుతారండి, ఇప్పుడు అన్న మేము మీరు చెప్పినంతనే 5.5 తీసుకున్నాము, అయినా మాకు రాలేదు, ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది తక్కువ వచ్చింది అని అంటారు. ఈ నడుం సైజు బ్లౌజులకు 5 నుంచి 5.5 వరకు తీసుకోవాలి. మనకు అప్పుడు కూడా కొంచెం మనకు ఈ చంక రౌండ్లో ఏమైనా చిన్న ఒక పావు ఇంచ్ అటు ఇటు తేడా వచ్చినప్పుడు పావు ఇంచు ఇటు కానీ ఇటు కానీ జరపాలి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ మెథడ్ ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీకు బ్లౌజ్ అనేది 100% పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మనకు 31 నుంచి 42 వరకు కూడా ఈ డీప్ ఎంతెంత పెట్టుకుంటే అప్పుడు నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, అప్పుడు చంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేది కూడా మనకు ఈ నడుం సైజు ఉంది కాబట్టి ఇవి ఈ మెజర్మెంట్స్ ఉన్నాయి. మనకు 31 నుంచి 42 వరకు, 31 నుంచి పైకి వస్తుంది నడుం సైజు కాబట్టి ఈ వీటిలలో చేంజెస్ ఉంటుంది. ఇప్పుడు మన ఛానల్లో ఆ వీడియోస్ కూడా ఉన్నాయండి, మీరు ఒకసారి మన ఛానల్లో అన్ని వీడియోస్ చెక్ చేయండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది మన ఛానల్లో. మీరు మన ఛానల్ని ఫాలో అయ్యారంటే మీరు ఈజీగా తొందరలో మీరు టైలరింగ్ అనేది నేర్చుకోగలుగుతారండి.